ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ల ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే 4 వారాల పాటు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
రేపు మార్నింగే వాళ్ళు ముగ్గురిని పంపని
మొన్న పెట్టాం సార్, ఇప్పుడు రమ్మన్నారు శుక్రవారం.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజాదర్బార్ ప్రతి శుక్రవారం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కూడా ప్రజాదర్బార్ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా అన్ని నోట్ చేసుకొని కన్సర్న్ అధికారులకి రూరల్ ఎమ్మెల్యే గారు పంపిస్తూ వారందరూ కూడా తగు ఆదేశాలు ఇచ్చినారు. కొన్ని పనులు చేయగలిగినాయి, కొన్ని పనులు వివిధ కారణాల చేయలేకపోయినాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అధికారులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ముఖ్యంగా రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్లు కానీ, కొన్ని స్థలాలకు సంబంధించిన ముఖ్యమైనవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దీంట్లో ఇప్పటికే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, తాగునీరు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, అదేవిధంగా తాగునీరుకి సంబంధించి, కరెంటుకి సంబంధించి అన్ని విధాలా కూడా ఈ మొదటి 18-19 నెలల్లో చర్యలు తీసుకున్నాం. అయినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలా విస్తీర్ణ ప్రాంతం, విలీన గ్రామాలు ఉన్న ప్రాంతం, పెద్ద ప్రాంతం. ఎప్పటికప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం విస్తరిస్తూ ఉంది. అందుకని ఇతరితర రోడ్లు కానీ డ్రైన్లు కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా ఒకసారి అన్ని విధాలు ఎస్టిమేషన్ వేసి అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చి దాన్ని కూడా ఫండ్స్ ప్రయత్నం చేస్తున్నాం. అవి వస్తే బ్యాలెన్స్ రోడ్లు, డ్రైన్లు కూడా చేయగలమని మేమందరం కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం ఎక్కడికక్కడ స్థానిక నాయకులు కానీ, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కలిసి సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వీలున్నంత వరకు ఏమేమి చేయగలమో వచ్చిన వాటిలో అవన్నీ కూడా అప్పటికప్పుడే పరిష్కరిస్తున్నాం. దానికి సంబంధించి అటు రెవెన్యూ అధికారులకు కానీ, ఇరిగేషన్ అధికారులకు కానీ, కార్పొరేషన్ అధికారులకు కానీ, హెల్త్ ఆఫీసర్లకు కానీ, కార్పొరేషన్లో వివిధ రంగాల వివిధ విభాగాలకు సంబంధించిన డిపార్ట్మెంట్లకు కానీ, మిగతా పంచాయతీరాజ్ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకు కూడా అవన్నీ కూడా సమన్వయం చేసుకున్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వంలో ఏదైతే మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు, వీరిద్దరి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం కూడా ప్రజా దర్బార్ జరుగుతుంది. ప్రజలు కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు కూడా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు కూడా ఈ ప్రజా దర్బార్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కూడా కోరుతున్నాను.